హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వచ్చేసి చికెన్ mandi అయితే ఇంట్లో ఫస్ట్ టైం అయితే ట్రై చేయబోతున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే టకటక చెప్పేసి ఎక్కువ లాంగ్ లెంత్ వీడియో అయితే లేదంటే ముందైతే ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక నాలుగు ఇంచులు దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు, నాలుగు యాలకులు చూసారు కదా. ఇక్కడ వచ్చేసి కొద్దిగా లవంగాలు, నెక్స్ట్ వచ్చేసి ఇందులో జీలకర్ర సాజీరా ఉంటుంది కదా, కొద్దిగా సాజీరా కూడా వేసుకొని దోరగా లైట్గా వేయించుకొని దాన్ని అయితే ఇక్కడ మిక్సీ పొడి అయితే చేసుకుంటున్నాను. మా వారైతే చికెన్ మండికి కావాల్సిన లెగ్ పీస్ అయితే తీసుకుని వచ్చారు. ఫోర్ అయితే వచ్చింది కానీ ఒకటేమో నేను చిన్న చిన్నగా కట్ చేసి మళ్ళీ గ్రేవీ లాగా అయితే చేశాను, ఈవినింగ్ అయినా ఉంటుంది కదా అనేసి. ఈ మూడు అయితే ముందు కొద్దిగా ఒక పదిహేను నిమిషాలు సాల్ట్ వాటర్లో అయితే నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత తీసేసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ వచ్చేసి ఇందులో మనం mandi మసాలా ప్రిపేర్ చేసుకుని ఉన్నాం కదా, సేమ్ అదే క్వాంటిటీలో ఇప్పుడు ఆ mandi మసాలా వేసుకుని ఒక స్పూన్ అయితే పక్కన పెట్టేసుకోండి, రైస్లోకి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇందులో కొద్దిగా లెమన్, ఆయిల్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అది నేను వేసినప్పుడు అయితే ఆడియో అనేది క్లిప్ అవ్వలేదు, వీడియో అనేది నాకు నేనైతే ప్రెస్ చేశాను కానీ బటన్. ఇక్కడ వచ్చేసి ఇది కూడా వేసుకొని ఆయిల్ కూడా వేసుకొని మొత్తాన్ని అయితే మంచిగా కలిపేసుకోండి. ఆ mandi మసాలా అనేది ఏంటంటే ఆ ముక్కలకి లోపల కూడా మంచిగా పట్టేటట్టు ఆ ఘాట్లు పెట్టేసింది కదా, అందులో పెట్టేసుకుని నేను ఇందులో అయితే ఎలాంటి ఫుడ్ కలర్ అయితే ఎక్కడ అయితే యాడ్ చేయలేదు. మీరు చూసారు కదా, నేను ఫుడ్ కలర్ అనేది అయితే ఏమి యాడ్ చేయలేదనమాట. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం తయారు చేసిన ఆ mandi మసాలా, కొద్దిగా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇక అంతే సింపుల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన స్టవ్లో ఒక గిన్నె, ఇది కనీసం ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ అయినా పెట్టేసుకోండి, టే అదేమంటారు మంచిగా మెత్తగా జ్యూసీగా ఉడుకుతుంది. నెక్స్ట్ ఒక గిన్నెలో వాటర్ పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు కప్పులు రైస్ అనుకుంటే రెండు కప్పులు రైస్ అంటే గ్లాసున్నర అంటే మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకొని వాటర్ అయితే మరిగించుకుంటున్నాను. చిల్లులు గిన్నె పెట్టుకుంటే ఆ పైన పొగలకు అయితే మంచిగా మనకి ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయితే మస్తు ఉడికిపోయి మెత్తగా ముక్క అనేది ఉడికిపోతుంది. ఇక్కడ ఆయిల్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఒక పక్క అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది, చూసారు కదా. కావాలంటే చూడండి, ఇలా నేనైతే టచ్ చేసి చూస్తున్నాను ముక్క ఉడికిందా లేదా, అసలు ఎలా ఉంది ఏంటి అనేసి. ఇలా ఉడికేసిన తర్వాత దాన్ని తీసేసి నేను మళ్ళీ నెక్స్ట్ కళాయిలో ఇందులో ఆయిల్ వేసుకున్నాం కదా, ఇందులో పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వైపు ఉల్టా తిప్పేసుకొని మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో మళ్ళీ అది కూడా పెట్టించుకున్న తర్వాత మళ్ళీ అటు ఇటు టూ టైమ్స్ మళ్ళీ లో ఫ్లేమ్లో ఐదు ఐదు నిమిషాలు అంటే టెన్ టూ వైపులా ఐదు ఐదు నిమిషాలు హై ఫ్లేమ్, మళ్ళీ రెండు వైపులా ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ట్వంటీ మినిట్స్లో కాల్ చేసుకున్నాను. ఒక ఇరవై నిమిషాలేమో ఇందాక అందులో బాయిల్ చేసుకున్నాం కదా, మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. నేను ఇక్కడ ఫోర్క్తో చూస్తున్నాను అనమాట ముక్క ఎలా ఉంది ఏంటి అనేసి. ఇక్కడ ఇది ఒక అయిపోయిన క్రమంలో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ వాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందైతే కళాయి తీసుకుని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. నెక్స్ట్ ఒక సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకటే సింపుల్గా వేసుకొని ఇందులో మన ఇందులో ఇది నాకు ఇది కర్రీ అనేది కూడా రెడీ అయిపోయింది, ఒక పక్క ఈ ఫ్రై అనేది కూడా. నెక్స్ట్ ఇందులో కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఇందులో ఎలాంటి పచ్చిమిర్చి కానీ ఏం వేయట్లేదు నేనైతే, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే వేసుకోవచ్చు. నేను నార్మల్ కొత్తిమీర కూడా ఏం వేయలేదంటే సింపుల్గానే ఉల్లిగడ్డ, వేసేసి కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ స్మెల్ అంతా పోయేసి అది మంచిగా వేగేంత వరకు అయితే వేయించుకున్న టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా ఉంది. ట్వంటీ మినిట్స్ మంచిగా ఉడకబెట్టుకోండి. గిన్నెలో మంచిగా బాయిల్ చేయండి. ట్వంటీ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. అంతే, ఒక వన్ అవర్ అయినా కనీసం కుదిరితే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక ఈ వాటర్ ఉంది కదా, మనకి చికెన్ ఉడికిపోయిన వాటరు, ఆ వాటర్ అనమాట. ఇది ఎసరు ఆల్రెడీ నేను ముందే ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ మూడు గ్లాసులు వేసాను కదా, ఆ వాటర్ వేస్తున్నాను ఇక్కడ. నాకు ఇక ఎక్స్ట్రా ఏం పడలేదు. కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు మీకు ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అప్పుడు వేసుకోండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే బాస్మతి రైస్ నానబెట్టేసుకొని ఉంచుకొని ఇప్పుడు మసాలాలో వేసుకుంటున్నాను. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడే మనం ఇందాక రెడీ చేసుకుని అదే mandi మసాలా ఒక స్పూన్ అందులో అయితే తప్పకుండా అయితే వేసుకోండి. ఫైనల్లీ మనకి ఈ రైస్ అయితే ఇలా కుక్ అయిపోయింది. నేను లాస్ట్లో చూపించలేదు కానీ మస్తు పొడి పొడిలాడుతూ సూపర్ ఉందనమాట. ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. ఇక్కడ నేను తింటున్నాను చూడండి, అన్నం అయితే ఎంత పొడి పొడిలాడుతుంది, కొద్దిగా కూడా మెత్తబడలేదు ఎక్కడ కూడా. నేనైతే టేస్ట్ చూస్తానని చెప్పాను. మా వారికి ఫస్ట్ ఒక ముద్ద పెట్టాను అనమాట. తనైతే చాలా బాగుంది అనుష, మన హోటల్లో తిన్నట్టు అనిపించింది నాకు. నేనే శబాస్ అనేది చెప్పుకున్నాను. దీన్ని షార్ట్ వీడియో కూడా ఉంది, తప్పకుండా అందరైతే వాచ్ చేయండి. అని టేస్ట్ అయితే వేరే లెవెల్. మనం బయట పోయి తినంటే ఫైవ్ హండ్రెడ్కి తక్కువ అస్సలు రాదు. తిన్న తృప్తి ఉండదు. పిల్లలు ఇంటికి వచ్చినాక మళ్ళీ అడుగుతారు కదా, అదే ఇంట్లో చేసుకుంటే ఈవినింగ్ వరకు కూడా ఉంటుంది, అంత బాగుంటుంది అనేది చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక నేను లోపల వెళ్ళి కూర్చొని తింటాను. వీడియో లోపల రావట్లేదు, కరెంటు కూడా లేదనేసి అట్లా చూపించాను. చిన్న చిన్న గదులు కదా చూడండి, మీకు మళ్ళీ క్లారిటీగా చూపించాలని ఇక్కడ నేను అన్న పొడి పొడిలాడుతూ చూపించాను. మా వారు కూడా నిజంగా నేను మెత్తగా వస్తుందేమో, ఉడుకుతుందో ఉడకదో అనుష ముక్క ఫస్ట్ టైం చేస్తున్నా ఎందుకు అందాం అనుకున్నా, మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావేమో అనలేదు అనుష, కానీ చాలా బాగా వచ్చింది. నేను అనుకుని ఉంటేనే బాగుంది, మళ్ళీ తర్వాత అనవసరంగా ఫీల్ అయ్యేదాన్ని అనేసి అనుకుని కాసేపు నవ్వేసుకున్నా. ఫైనల్లీ మా సండే స్పెషల్ ఇలా జరిగిపోయింది అనమాట. మీరేం చేశారు, మీరేం వండుకున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి కొన్ని కొన్ని పిక్స్ ఇవ్వమంటే మా వారైతే ఇలా చేశారనమాట. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే like and share and subscribe to my channel అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. రోజు మొత్తం ఇంట్లో పని, ఇద్దరు పిల్లలు, ఇలాంటి వంటలు అంటే అప్పుడప్పుడు బాగానే ఉంటుంది, కానీ కొంచెం చిన్న పిల్లలతో కొంచెం కష్టమే కదండి. మీకు ఎంతమందికి తెలియకుండా ఉంటే చెప్పండి. ఎంత పొడి పొడిగా ఉందో చూసారా. Thank you. మనం ఏంటి ఎందుకు ఈ వంటలు ఏంటి ఎవరికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మన డబ్బులు మనం ఖర్చు పెట్టుకుంటున్నాం. ఖర్చు అంటే ఇదేం ఖర్చు. ఇప్పుడు చికెన్.